హాయ్ అండి, welcome to my channel, welcome back to one more vlog. ఈరోజు వచ్చేసి మండే. మండే మార్నింగ్ వ్యూ ఇలా ఉంది. ఆస్ట్రేలియాలో ఇప్పుడు స్ప్రింగ్ సీజను, కానీ లై ఆల్మోస్ట్ లైట్గా సమ్మర్లా స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ ఏమో ఎండగా ఉంటుంది, ఈవినింగ్ టైంలోనేమో లైట్గా చలి ఉంటుంది. లేదంటే ఆల్మోస్ట్ వీక్కి టూ త్రీ టైమ్స్ వాన పడతా ఉంది. అలా ఫ్లక్చువేట్ అవుతానే ఉంది. ఇంకా ఈరోజు నేను కాజు మష్రూమ్ curry చేశాను, ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. కాజుని ఒక గిన్నెలోకి తీసుకొని నానబె నానడానికి ఒక పక్కన పెట్టాను. మష్రూమ్స్ నీట్గా వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టాను. టమాటాలు, అల్లం, వెల్లుల్లి, యాలకులు, లవంగం, చెక్క అన్నీ కలిపి నేను బ్లెండర్లో వేసేసాను. మీకు కనుక కుదిరితే పెరుగు, కాజు, అలాగే ఎండుమిరపకాయలు అవి కూడా కలిపి వేసేయచ్చు. నాకు జార్లో సరిపోలేదు, అందుకే నేను రెండుసార్లు సపరేట్గా వేసాను. ఇంక ఈ స్మూ ఈ ఫస్ట్ది తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ది కూడా వేసి పక్కన పెట్టేశాను. కాజు అయితే బాగా స్మూత్గా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇంకా చాపర్లో ఆనియన్ కూడా వేసేసి కట్ చేసి పక్కన పెట్టేశాను. ఒక ప్యాన్ తీసుకొని దానిలో దానిలోకి నెయ్యి వేసి తర్వాత కాజుని వేయించాలి లైట్ బ్రౌన్ వచ్చే వరకు. తర్వాత దానిలోనే కాజు లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత మష్రూమ్స్ కూడా యాడ్ చేయాలి. మష్రూమ్స్ మగ్గిపోయిన తర్వాత దాని నుంచి కొంచెం నీరు వచ్చినట్టుగా అనిపించింది. దాని నుంచి లైట్ బ్రౌన్లోకి మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసి తర్వాత అదే ప్యాన్ ప్యాన్లో ఆయిల్ కొంచెం గీ వేసేసి జీలకర్ర, తర్వాత ఇందా చాప్ చేసిన సన్నగా బాగా సన్నగా చాప్ చేయాలి. దానిలోకి ఆనియను, అది లైట్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత మనం ఇందాక చేసుకున్న టమాటా ప్యూరీ, తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపిన తర్వాత దాని నుంచి కొంచెం ఆయిల్ వచ్చి ఆయిల్ వచ్చింది అనగా ఇందా మనము బ్లెండర్లో వేసిన కాజు పెరుగు పేస్ట్, అలాగే ధనియాల పొడి, గరం మసాలా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. స్పైసెస్ స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువగా. మీడియం అయితే మీడియంగా. తర్వాత మళ్ళీ ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కాజు మష్రూము రెండు, దాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే వదిలేసిన తర్వాత వాటర్ వేయాలి. అంటే మనము లైట్గానే కదా ఫ్రై చేసింది, మష్రూమ్ కొన్ని కొన్ని టైం పట్టిద్ది కాబట్టి కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడకపెట్టండి. లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసి బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడకపెట్టండి. ఈలోపు దాని కాంబినేషన్లో నేను బగారా రైస్ చేశాను, కుక్కర్లో చేశాను. కుక్కర్లో కొంచెం నెయ్యి, అలాగే ఇందాక నేను ప్లేట్లో చూపించినవి బిర్యానీ ఆకు ఏవైతే బిర్యానీకి కావాల్సినవో అవి వేసాను. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. బట్ ఆ క్లిప్ ఎందుకో మిస్ అయింది యాడ్. అప్పుడే మా వాడు వచ్చాడు, ఇంకా రికార్డ్ చేయలేను చేయలేనట్టున్నాను. తర్వాత దానిలోకి మళ్ళీ అరగంట పాటు నానబెట్టిన బాస్మతి బియ్యం కూడా యాడ్ చేశాను. నేను కుక్కర్ కాబట్టి ఒకటికి ఒకటి బావే యాడ్ చేశాను. మీరైతే నార్మల్గా అయితే ఒకటికి ఒకటిన్నర యాడ్ చేయండి. ఇంక ఈలోపు curry కూడా దగ్గరగా అయిపోయింది, ఆఫ్ చేశాను. ఇంకా మా బుడ్డోడికి పెట్టేశాను నేను. నెక్స్ట్ డే ట్యూస్డే మా బుడ్డోడిని పార్కుకి తీసుకెళ్ళాను.
ఒరే నోట్లో వెళ్ళి నోట్లో వెళ్ళి పద, అటెళ్ళు, ఎక్కు ఎక్కు పైకి. ఏం చూస్తున్నావు? ఏముంది? ఏంటిది అది? నోట్లో ఏళ్ళు నానా.
రాదదమ్మా, అక్కడే ఉంటుంది అది. స్లోగా స్లోగా. నోట్లో వెళ్తి. మళ్ళీ ఇటు ఎక్కడికి? ఎక్కడికి? నోట్లో వెళ్తి. ఒరాంజ్ నోట్లో వెళ్తి, నోట్లో వెళ్తి. జంప్ చేయిపో, వెళ్ళి జంప్ చేయి. అక్కడ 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 జంప్ చేయి. ఇటు ఎక్కడికి? ఇగో ఇటు. నోట్లో వెళ్తి. ఒరాంజ్ నోట్లో వెళ్తి. జంప్ చేయి. జంప్ చేయి. నోట్లో వెళ్తి. ఇచ్చుడు. ఒరాంజ్ ఇటు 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 చూడు. నోట్లో వేలు పెట్టకు.
నోట్లో వెళ్ళి నోట్లో ఏల్తి తీ. బాయ్. ఏంటిది ఏంటిది? ఆ ఆ ఒరాజ్ నోట్లో వెళ్తి నోట్లో వెళ్తి.
నోట్లో వెళ్తీ అమ్మా, నోట్లో వెళ్తీ మా అమ్మ కాదు. ఇటు నానా. ఒరాంజ్ ఇటు. నోట్లో వెళ్తీ ఒరాంజ్, నోట్లో వెళ్తీ.
ఒరాన్స్ నోట్లో వెళ్ళి నోట్లో వెళ్ళి.
ఇంకా మార్నింగ్ నేను రాగులు, మినప్పప్పు, బియ్యం, మెంతులు కొన్ని నానబెట్టేసి మార్నింగే అన్నము కూర వండేసి నేను ఇంకా పార్కుకి తీసుకొని వెళ్ళాను బుడ్డోడిని. వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది. ఇంకా వచ్చాక ఇవి చూస్తే నానిపోయి ఉన్నాయి త్రీకి. ఇంకా కడిగి పక్కన పెట్టేశాను. ఈవినింగ్ ఎగ్ curry చేద్దామని ఇంకా ఎగ్స్ బాయిలింగ్కి పెట్టాను. ఇంకా పార్క్ నుంచి వచ్చేసరికి టూ టూ అయిపోయింది. ఇంకా తినేసి పడుకున్నాం కొంతసేపు. ఇంకా రాగులు అవి కడిగి ఇంకా గ్రైండర్కి వేసాను. ఇంకా పిండి గ్రైండ్ అయ్యేలోపు curry స్టార్ట్ చేశాను. ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసినవన్నీ ఇంకా వేసేసాను. వేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు, దా పసుపు, అలాగే కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టాను. ఆ ఉప్పులో నుంచి కొంచెం వాటర్ వస్తాయి కదా ఉప్పు వేయటం వల్ల, దానికి ఇంకా ముక్క బాగా ఉడికేసిద్ది టమాటా. ఇంకా అందుకని ఉప్పు పసుపు వేసి మళ్ళీ మూత పెట్టాను. ఈలోపు ఎగ్ ఉడకబెట్టిన ఎగ్స్ పెంకు తీసేసి వా గుడ్డుకి ఉప్పు కారం పట్టడానికి చిన్న ఘాటుల్లా పెట్టాను. ఇంకా కర్రీలో కారం, అల్లం వెల్లుల్లిపాయ, అలాగే ధనియాలు, లవంగం, చెక్క, కొబ్బరి పొడి ఈ వేసేసి గ్రైండ్ చేసి వేస్తే టేస్ట్ బాగుండిద్ది. నేను వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది కానీ వేసాను. తర్వాత ఇంకో వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఇందాక మనం ఘాట్లు పెట్టిన ఎగ్స్ కూడా వేసేసాను. వేసి మూత పెట్టాను. అది కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసి బాగా దగ్గర అయ్యేంత వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర, మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళు ఇలానే చేస్తారు. ఇంకా పిండి కూడా గ్రైండ్ అయిపోయింది లోపు బాగా. ఇంకా దాన్ని తీసేసాను పక్కకి బౌల్లోకి. ఇది నా సెకండ్ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. Take care, keep smiling.